Hi sisters, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇందాక లైవ్లో నేను ఈ బ్యాంగిల్స్ చేశాను. సో డిస్పాచ్ అనేది రేపు చేయాలి. అంటే కిడ్స్ బ్యాంగిల్స్ ఇవి, ఓకేనా? కిడ్స్ బ్యాంగిల్స్ అట్లా. ఇప్పుడు మనకి వచ్చిన ఆర్డర్ పర్పస్కి అయితే ఈ కలర్ కాంబినేషన్లో, వైలెట్ కలర్ కాంబినేషన్లో నేను సెట్ ప్రిపేర్ చేస్తున్నాను. సో చాలా బాగుంటుంది, మంచి ఎలిగెంట్ లుక్ ఇస్తుంది. సో ఆవిడ మన బ్యాంగిల్స్లోనే చాయిస్ చేసుకున్నారు మేడము.
సో ఫస్ట్ టైం మన ఛానల్లో ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్. సో 12 మెంబర్స్ చూస్తున్నారు కదా, సో 12 మెంబర్స్ ఒక్కసారి సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు నేను బ్యాంగిల్కి థ్రెడ్ని ఎలా వ్రాప్ చేస్తానో చూపిస్తాను. 6 కట్ బ్యాంగిల్, ఇప్పటి వరకు 6 కట్ బ్యాంగిల్ మీద చూపించానో లేదో ఒక ఐడియా లేదు, కానీ ఇప్పుడు నేను చూపిస్తాను లైవ్లో, ఓకేనా? సో ఎవరు మిస్ అవ్వకుండా లైవ్లోకి వచ్చేయండి. ఇట్లా 6 బ్యాంగిల్స్ చేయాలి ఇప్పుడు, ఓకేనా? సో ఇక్కడ మనం గమ్తో స్టిక్ చేసుకోవాలి, చూసారా? సో ఇట్లా. సో ఒక్క 2 మినిట్స్ స్టిక్ అయిన తర్వాత సో అప్పుడు స్టార్ట్ చేయాలి. అంతలోపు ఇది చూద్దాము సెట్. సో ఈ సెట్ ఎట్లా ఉంది చెప్పండి. కిడ్స్ బ్యాంగిల్స్, సో చాలా జీరో సైజ్ మోడల్ ఇవి, ఓకేనా? కనిపిస్తుందా మీ అందరికీ? సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చెప్పండి మీరే. సో కలర్ కాంబినేషన్ నచ్చిందా మీ అందరికీ? ఓకేనా? ఇట్లా ఉంటుంది మొత్తం సెట్. 350 ఆరు చార్ట్ చేశాను. ఇంకా ఏంటంటే 60 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జీ, ఓకేనా? సో డిటీడీసీకి అయితే 80 రూపీస్, పోస్టల్కి అయితే 60 రూపీస్. సో బ్యాంగిల్ వైజ్కి ఎట్లా ఉంది? సో ఆ సిస్టర్ ఇట్లానే మేకింగ్ చేయమన్నారు, అందుకనే మేకింగ్ ఇట్లానే చేశాను. సో ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్ చేయండి. సో 29 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్, సో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. కంటెంట్ ఉంటుంది, మంచి కంటెంట్తో మనం స్టార్ట్ చేసాము. ఇంకా ప్రతి ఒక్కరు లైక్ చేయండి సిస్టర్స్. సో ఈ లైవ్ని ఎంత హిట్ చేస్తారో చూద్దాం. డబల్ ట్యాప్ చేయండి, ఈజీగా వస్తాయి, ఓకేనా? ఇట్లాంటి బ్యాంగిల్స్కి మనం ఇప్పుడు, ఓకేనా? So first like beautiful bangles, thank you so much Ramesh sister, ఓకేనా? సో రిమైనింగ్ వర్క్ అంతా కూడా నేను తర్వాత చేసుకుంటాను. సో శాంపిల్కి మీకు ఎట్లా వర్క్ డిజైన్ బాగుంటుందో చూపిస్తాను, ఓకేనా? సో 33 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్, 33 మెంబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ సెట్ ఎలా ఉంది చెప్పండి, మర్చిపోకండి. 33 మెంబర్స్లో మీకు ఎవరికి కావాలో ఇక్కడ కనిపిస్తుంది కదా కస్టమైజ్డ్ నెంబరు 7671820కి మీరు వాట్సాప్ చేసి ప్లేస్ చేసుకోవచ్చు. సో 24 మెంబర్స్లో 2 మాత్రమే లైక్స్ వచ్చినాయి. సో అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయాలి. సో ఇప్పుడు 6 కట్ బ్యాంగిల్ కరువు మీద, అంటే కరువు అంటారు ప్లస్ రౌండ్ కూడా అంటారు, 2 నేమ్స్ ఉన్నాయి వీటికి, ఓకేనా? సో ఇప్పుడు మనం ఇట్లా సాఫ్ట్గా ఇక్కడ పట్టుకోండి, మెయిన్ ఇట్లా సాఫ్ట్గా పట్టుకోండి. పట్టుకుని ఈ ఫింగర్ని ఆర్ ఈ ఫింగర్, ఈ 2 ఫింగర్స్ మాత్రం అస్సలు వదలొద్దు మీరు గట్టిగా. ఇంకోండి ఇక్కడ నేను ఇట్లా పట్టుకుంటాను. సో నా విధానం చూపిస్తున్నాను. ఈ 3 ఫింగర్స్తో కొంచెం ఇట్లా గట్టిగా పట్టుకుని ఇప్పుడు ఈ 2 ఫింగర్స్ని ఇట్లా దారం చుట్టే వైపు 2 సైడ్స్ కూడా పట్టుకుంటాను. ఈవెన్ 2 సైడ్స్ పట్టుకుంటే కొంచెం ఫినిషింగ్ బాగుంటుంది, ఓకేనా? సో అది.
లేకపోతే మొత్తం గాజుని ఇట్లా పట్టుకుని ఇట్లా కూడా చేయొచ్చు. ఓకేనా? సో ఇది లేదు అనుకుంటే నేను ఇంకొక మోడల్లో చేస్తాను. సో ఇట్లా తిప్పుతాం కదండి థ్రెడ్, ఇట్లా అనేటప్పుడే కొంచెం బ్యాంగిల్ కూడా అదే మోడల్లో తిప్పి కొంచెం ఇక్కడ థ్రెడ్ని కొంచెం ఇట్లా పలచగా అనుకుంటూ స్టిక్ చేయడమే. ఓకేనా? సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి సిస్టర్. సో త్వరగా లైక్స్ చేయండి వచ్చిన వాళ్ళు. సో ఇట్లా అయితే నాకు కష్టం అవుతుంది. సో ఫస్ట్ నేను ఏ మోడల్లో నేర్చుకున్నాను ఆ మోడల్లోనే నేను ఫాస్ట్గా చేయగలను. ఓకేనా? సో నేను నాకు వచ్చిన కొన్ని మోడల్స్లో మీకు షేర్ చేస్తున్నాను. సో మీకు ఏది ఇష్టమైతే ఆ మోడల్లో చేసుకోవచ్చు. ఓకేనా? సో 21 మెంబర్స్ చూస్తున్నారు కదా. సో 21 మెంబర్స్ లైక్ చేసి సపోర్ట్ చేయండి సిస్టర్స్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో పిల్లలు పడుకోలేదు కానీ ఇంకా స్టార్ట్ చేసేసాను. సో మార్నింగ్కి నేను డిస్పాచ్ చేయాలి ఈ బ్యాంగిల్ సెట్టు. అందుకనే ఈ బ్యాంగిల్ సెట్కి ఏంటంటే ఇదొక కలరు are yellow కలర్లో సెలెక్ట్ చేసుకున్నారు మేడము. సో అట్లానే చేయాలి. 30 మెంబర్స్ ఉన్నారు కదా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్. 30 మెంబర్స్ కూడా త్వరగా లైక్స్ చేయండి సిస్టర్స్, డల్గా ఉండొద్దు. నేను మంచి బ్యూటిఫుల్ బ్యాంగిల్ మీద నేను వ్రాపింగ్ చేయబోతున్నా, 6 కట్ బ్యాంగిల్ మీద. ఓకేనా? సో 6 కట్ బ్యాంగిల్ మీద వ్రాపింగ్. సో నేను ఏ విధంగా చేస్తున్నానో చూడండి. 36 మెంబర్స్ కూడా సపోర్ట్ చేయండి సిస్టర్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో మీకు కంటెంట్ నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి, సో మన కలెక్షన్ ఎట్లా ఉంది ఏంటనేది. ఓకేనా? సో మీరు కస్టమైజ్ ఇట్లా చేయించుకోవాలంటే కనుక ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి సిస్టర్స్. సో 3 మెంబర్స్ మాత్రమే లైక్ చేశారు సిస్టర్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి సిస్టర్, సపోర్ట్ చేయండి. ఓకేనా? ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. ఒక్కసారి ఏంటంటే ఒక్కసారి ఫింగర్ జారిందంటే మొత్తం థ్రెడ్ అంతా కూడా లూజ్ అయిపోతుంది, అది నా భయం. సో ఎంత కష్టమైనా కానీ ఇంకంతే. ఓకేనా? 5 మెంబర్స్ అయినా సిస్టర్. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయాలి. సో త్వరగా త్వరగా అందరూ గ్రాప్ చేసుకోండి ఆఫర్స్ని, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మీకు నచ్చితే మన ఛానల్లో ఉన్న నెంబర్కి ఈ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు సిస్టర్స్. ఓకేనా? మీ సారీ ఆ డ్రెస్ కలర్లో ఇప్పుడు వచ్చే శివరాత్రికి అయితే నేను ఆఫర్స్ పెడదాం అనుకుంటున్నాను. సో ఎవరు మిస్ అవ్వద్దు. So offers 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 hair accessories మీద బాగా పెడతాను. సో ఒక 10 to margin 20 rupees margin తగ్గించే పెడతాను. ఓకేనా? సో ఎవరు మిస్ చేసుకోవద్దు. రేపు వచ్చే ఆఫర్ రేపు నేను సాయంత్రం కల్లా చెప్తాను, లేకపోతే 2 డేస్ తర్వాత. సో ఆర్డర్స్ వెళ్ళిపోయాకే నాకు కుదురుతుంది కాబట్టి సో అందుకనే. ఓకేనా? సో 25 మెంబర్స్ ఉన్నారు కదా సిస్టర్. సో 25 మెంబర్స్ మాట్లాడండి, మౌనంగా ఉండకుండా. మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను అడగండి.
ఓకేనా? సో సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ గురించి అడగండి. 6 మెంబర్సే ఇంత డల్గా ఉన్నారేంటండి? సో అందరూ తిన్నారా? అందరూ మంచిగా ఉండండి, లైక్ చేయండి, యాక్టివ్గా ఉండండి. 30 మెంబర్స్ చూస్తున్నారు కదా, మరి 30 మెంబర్స్లో ఒక 1 మెంబర్ కూడా లైక్ చేయలేదు. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు డబల్ ట్యాప్ చేయండి సిస్టర్. సో పక్కనున్న లవ్ సింబల్ కాదండి, డబల్ ట్యాప్ చేయండి. హాయ్ సిస్టర్, హాయ్ అండి. సో మీకు నచ్చితే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ప్లేస్ చేసుకోండి ఆర్డర్స్. ఓకేనా సిస్టర్? థ్రెడ్ అయితే నేను 6 కట్కి 25 లైన్స్ తీసుకుంటాను సిస్టర్. సో 6 కట్కి 25 లైన్స్ తీసుకుంటాను. సో 2 కట్కి అయితే 35 తీసుకుంటాను. సో 32 కూడా తీసుకుంటాను ఒక్కొక్కసారి. సో 6 కట్కి అయితే 25 తీసుకుంటాను, 4 కట్కి కూడా 25. అదే 1 కట్ బ్యాంగిల్కి అయితే 45 45 కొంచెం జాయింట్స్ అనేది వేస్తాను, 45 లైన్స్ 45 లైన్స్. సో మొత్తం దారంతోనే మొత్తం 45 లైన్స్ తీయాలంటే కొంచెం నాకు కష్టంగా అనిపించింది, నేను ట్రై చేశాను. సో అట్లా అవ్వదు, అందుకనే ఇప్పుడు 6 కట్ బ్యాంగిల్ మీద 25 లైన్స్ తీసుకున్నా కరువు బ్యాంగిల్. చూడండి ఎంత బాగుందో చూసారా? ఫినిషింగ్ వైజ్గా కూడా అసలు ఎక్కడ ఫినిషింగ్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది సిస్టర్. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఎక్కువైంది ఇది థ్రెడ్. సో నేను దీనికి వేరే పర్పస్ చేస్తాను. సో అందుకని ఇక్కడ గమ్ అనేది కొంచెం స్టిక్ చేసేసుకుని, సో తర్వాత దేనికో దానికి ఇంకా కొత్త కొత్త మోడల్స్ కనిపెడతాం కదా, సో దాంట్లో యూజ్ చేస్తాను. సో ఎట్లా అయితే మనం స్టిక్ చేసేసుకుని పక్కన నేను స్టోరేజ్ బాక్సుల్లో ఫిల్ చేసుకుంటాను ఇట్లాంటి దారాలన్నీ కూడా అలా. ఓకేనా? సో 6 మెంబర్స్ అయినా ఉన్నారు. సో ఉన్న వాళ్ళు త్వరగా లైక్ చేయండి. సో లైక్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి సిస్టర్స్. ఓకేనా? సో ఎవరు మిస్ అవ్వద్దు ఈరోజు ఆఫర్స్ని, ఎందుకంటే ఈరోజు నేను చూపించిన బ్యాంగిల్స్ అయితే చాలామంది ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. కానీ ఇంకొకట 2 మెంబర్స్ చూపిస్తాను మీకు. ఉండండి.
చూడండి, 4 బ్యాంగిల్స్ బట్టి ఇవి, ఓకేనా? సో ఎల్లో ఈ 4 బ్యాంగిల్స్ మధ్యలో, ఈ 4 బ్యాంగిల్స్ మధ్యలో ఇట్లాంటి maroon colour, yellow colour matching చేసి మనం రెడీ చేయాలి. సో క్లయింట్ అయితే నాకే వదిలేశారు మొత్తము వర్క్. సో కలర్స్ అయితే ఆవిడే చెప్పారండి, మేడమే చెప్పారు. సో కలర్స్ వైజ్గా మనం ఇట్లా సెట్ చేస్తాము. సో ఫైనల్లీ ఎట్లా వస్తుందో మనం చూడాలి, చూసి చెప్పాలి. ఏంటమ్మా ఏంటి పెట్టనా? ఇదిగో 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 చూడు చూడు. ఇట్లా 6 బ్యాంగిల్స్ రెడీ చేయాలి. సో రెడీ చేసేస్తాను లైవ్లోనే. సో ఎటైనా పర్లా లైవ్లో మేకింగ్ చేసేస్తాం అనుకుని నేను ఫిక్స్ అయ్యి వచ్చాను, కానీ ఏమవుతుందో చూడాలి, ఓకేనా? సో మీకు ఇట్లాంటి బ్యాంగిల్స్ కావాలంటే విడిగా చేయించుకుని మన దగ్గర rain drop bangles or water drop bangles కూడా అవైలబిలిటీలోనే కావాలంటే మీరు విజిట్ చేయండి. సో నేను ఒక పిక్ చూపిస్తాను మీకు, ఆ పిక్ కూడా మీకు బాగా నచ్చుతుంది నాకు తెలిసి మ్యాక్సిమము చూపిస్తాను ఉండండి. ఒక్క నిమిషం ఉండండి, చూపిస్తాను. 26లోనే 26. మరీ అంత తగ్గించామండి
క్లయింట్స్
ఇక్కడ నేను చూపిస్తున్నాను, వెయిట్. ఇది హెవీ వర్క్. సో ఎట్లా చెప్పండి?
చండాలంగా ఉంది.
సో టోటల్ ఈ సెట్ ప్రైస్ మీకు కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి సిస్టర్, నేను లైవ్లో అయితే చెప్పను, ఓకేనా? కనిపిస్తుంది ఆ నెంబర్ ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఓకే. అయ్యయ్యో అవునండి, ఇది ఫిట్ చేయడానికే నాకు టైం సరిపోతుంది. ఓకేనా? టోటల్ సెట్ ఇట్లా ఉంటుంది. కానీ ఈ సెట్ కొంచెం ఈ కలర్లో ఉండడం అయితే ఆవిడే తీసేసుకుందును, కానీ ఈ కలర్ బ్యాంగిల్స్ మాత్రమే ఉన్నాయి, అందుకని ఇట్లా. ఓకేనా? సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్స్. సో ఈ సెట్ ఎట్లా ఉంది చెప్పండి. సో ఏ కలర్ మ్యాచింగ్ చేస్తే కాసు బ్యాంగిల్స్కి ఈజీగా మ్యాచింగ్ అయిపోతుంది సిస్టర్స్. సో సెట్ అయితే ఎవరికి కావాలో వెంటనే పర్చేస్ చేసేసుకోండి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి, ఎందుకంటే అంత క్యూట్గా ఉంది సెట్. సో 2 సెట్స్ తీసుకున్నారు ఒక క్లయింట్ అయితే, అంటే 2 మంత్స్ అవుతుంది తీసుకుని. సో నేను ఇప్పుడు ఐడియా వచ్చింది, సో అట్లా మేకింగ్ చేస్తే బాగున్నాయి కదా అనిపించి ఇప్పుడు మేకింగ్ <laughs> చేస్తున్నాను. సో చేసేటప్పుడు నేను లైవ్ చేస్తాను, ఓకేనా? సో సెట్ ఎట్లా ఉంది? సో హెవీ సెట్, సో చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అయితే విత్ రీజనబుల్ ప్రైస్కి వచ్చేస్తుంది మీకు మొత్తం సెట్. సో కావాలంటే ఇక్కడ డిఎం చేయండి, ఈ నెంబర్కి డిఎం చేయండి. 18 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్, 18 మెంబర్స్లో ఎవరికైతే ఈ సెట్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు ఈ 4 బ్యాంగిల్స్కి మనం డిజైన్ వర్క్ అంటే వీటి మధ్యలో ఈ బ్యాంగిల్స్ అనేవి డిజైన్ వర్క్ చేస్తాము, ఓకేనా? సో అది విషయం. సో మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు హ్యాపీగా, ఓకేనా? సో మీకు కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైజ్ ఇదా సిస్టర్, దీని ప్రైజా? సో దీని ప్రైస్ కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి సిస్టర్, ఓకేనా? 7671820237కి వాట్సాప్ చేయొచ్చు. కాస్ట్ కావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను చెప్తాను, ఓకేనా? సో ఇట్లాగా లేదు అనుకుంటే వేరొక ఇంకొండి 4 బ్యాంగిల్స్ కూడా యాడింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో చాలా బాగుంటాయి. ఇట్లా మనం సింపుల్గా మంచి ఎలిగెంట్ లుక్ ఇచ్చే బ్యాంగిల్స్. వీటిలో కలర్ కస్టమైజ్డ్ కూడా అవైలబిలిటీలో ఉంది సిస్టర్. సో ఇక ఇట్లా 10 కలర్స్ వస్తాయి. సో 10 కలర్స్ కూడా ఒక కాస్ట్ పడుతుంది, ఓకేనా? సో ఈ సెట్ ఎట్లా ఉంది చెప్పండి, ఓకేనా? సో సెట్ మీకు కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు వాట్సాప్లో అడగండి, నేను వాట్సాప్లో మెసేజ్కి రిప్లై ఇస్తాను. సో ఇదే సెట్ ఈ 4 బ్యాంగిల్స్తో కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఎట్లా మ్యాచింగ్ చేసుకోవాలో నేను ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో ఈ సెట్ ఎట్లా ఉంది, కాసు bangles with raindrop bangles, customized thread bangles మధ్యలో సింపుల్గా మంచి ఎలిగెంట్ లుక్ ఇచ్చింది బ్యాంగిల్. సో ఎవరు మిస్ అవ్వద్దు, అందరూ గ్రాప్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు శివరాత్రికి మీ sari or dress colour matchings అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి సిస్టర్. కలర్ కాంబినేషన్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. సో ఓకేనా. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఆర్డర్స్ని అందరూ ప్లేస్ చేసుకోండి. ఓకేనా. నేను స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, ఆ పేమెంట్ నెంబర్ కూడా అదే. సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి కిడ్స్ బ్యాంగిల్స్. సో ఇంతకు ముందే చేశాను. ఓకేనా. 2 బ్యాంగిల్స్ రిమైనింగ్ 2 బ్యాంగిల్స్ అనేవి రెడీ చేస్తాను. సో ఇట్లా ఉంటుంది లుక్. సో మీకు కూడా కిడ్స్ బ్యాంగిల్స్ కావాలంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఓకేనా, అది మీ ఇష్టము. ఓకేనా. సెట్ కావాలంటే అసలు మిస్ చేసుకోవద్దు. సెట్ నేను ఇక్కడే పెడతాను. సో కొత్త వాళ్ళు చూస్తే జాయిన్ అయితే కనుక సో సెట్ ఎట్లా ఉందో ఒక చిన్ని కామెంట్ చేసేయండి. ఓకేనా. ఓకేనా సిస్టర్. ఇంకొక బ్యాంగిల్ ఇట్లాంటివి మనం 6 బ్యాంగిల్స్ చేసుకోవాలి. సో 6 బ్యాంగిల్స్, 6 బ్యాంగిల్స్కి కూడా నేను రెడీగా థ్రెడ్ అనేది ర్యాపింగ్ చేసి పెట్టుకుంటాను. సో 10 మెంబర్స్ చూస్తున్నారు సిస్టర్. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, అందరూ సపోర్ట్ చేయండి సిస్టర్స్. ఓకేనా. సో ఎవరు మర్చిపోవద్దు. 4 బ్యాంగిల్స్ are 4 bangles. ఓకేనా. సో ఇట్లా 4 బ్యాంగిల్స్, ఇట్లా 4 బ్యాంగిల్స్ అనేవి ఇప్పుడు మనం ప్రిపేర్ చేయాలి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, అందరూ గ్రాప్ చేసుకోండి ఆఫర్స్ని. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి సిస్టర్. సో మీరు ఈ 4 బ్యాంగిల్స్ చేయించుకున్నట్లయితే ప్రతి దానికి ప్రతి మ్యాచింగ్ సారీ are dress కలర్స్కి ఈజీగా మ్యాచింగ్ అవుతాయి. ఓకేనా. సో వీటి ప్రైస్ కావాలంటే వాట్సాప్ చేసి వాట్సాప్లో అడగండి. ఓకేనా. సో చాలా డల్గా ఉన్నారు అందరూ. ఓకేనా. సో ఇది ఎలా ఉన్నాయి 4 బ్యాంగిల్స్ చెప్పండి. 4 బ్యాంగిల్స్ అయితే ఎక్సలెంట్ లుక్ ఇచ్చినాయి. ఈ బ్యాంగిల్ అయితే ఇంకా బాగుంది. సో చూడండి ఈ బ్యాంగిల్.
బాగున్నాయి లేదో చెప్పండి మీరు, ఓకేనా? అది విషయం. సో అందరూ తిన్నారా మరి? 6 మెంబర్సే ఉన్నారా? సరే, 6 మెంబర్స్ మనం కండక్ట్ చేసుకుందాము. నేను ఇప్పుడు 6 బ్యాంగిల్స్ చేస్తాను. 6 bangles are 4 bangles, 8 bangles కదా. 4 4 8, 8 are 2 bangles అయితే ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తాయి మధ్యలో, ఓకేనా? 15 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తే డబల్ ట్యాప్ చేయండి, ఈజీగా వస్తాయి. డబల్ ట్యాప్ చేయండి అందరూ, 15 మెంబర్స్ కూడా డబల్ ట్యాప్ చేయండి లైవ్ మీద.